హలో అండి, నేను మళ్ళీ వచ్చేసా. Welcome to Yaami's food blogs. నేను మీ సాహితీ విద్యార్థి. సో ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ వచ్చేసి రవ్వ బోండా. మనం రవ్వతో బోండాలను చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మార్నింగ్ టిఫిన్స్లోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ ఇలా రవ్వతో బోండాను ట్రై చేసి చూడండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అదిరిపోతాయి. సో మరి లేట్ చేయకుండా ఈ రవ్వ బోండాలను ప్రిపేర్ చేసేద్దాం పదండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోవాలి. వన్ కప్ సూజీ రవ్వను వేసుకోవాలి. మనం రెగ్యులర్గా ఉప్మా చేసుకుంటుంటాం కదా, సో ఆ రవ్వను యూస్ చేయాలి. అలాగే ఇందులోకి పావు కప్పు వరకు గోధుమ పిండినైనా లేదంటే మైదా పిండినైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, ఏదైనా యూస్ చేయొచ్చు. టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒకటి మీడియం సైజ్ ఆనియన్ని మనకు మనకు వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒకటి పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేస్తున్నాను. ఒక ఇంచు అల్లాన్ని పీల్ ఆఫ్ చేసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇలా అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి వేయడం వల్ల తినేటప్పుడు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. ఇది ఓన్లీ ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే పచ్చిమిర్చిని యాడ్ చేసాం కదా. సో మరి మీకు నచ్చితే కారంని యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కట్ చేసేసి వేస్తున్నాను. కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొద్దిగా యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్రని వేసేసి ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం రవ్వను ఏ కప్పుతో అయితే తీసుకుంటామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు పెరుగును యాడ్ చేస్తున్నాను. పెరుగును యాడ్ చేసేసి మనకు పెరుగు అనేది పుల్లగా ఉంటే రవ్వ బొండాలు చాలా టేస్టీగా వస్తాయి. పుల్లగా లేకపోయినా పర్లేదు. పెరుగును యాడ్ చేసేసి అంతా ఒకసారి కలుపుకొని సో ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, పిండి అంతా కూడా టైట్గా ఉంది కదా, కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మనకి ఈ వీడియోలో చూపించే విధంగా కలుపుకుంటే రవ్వ బొండాలు చక్కగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసేసి అంతా కలిసేలా కలుపుకొని, ఒకవేళ మీకు పిండి టైట్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకున్నాం కదా, పిండి అంతా కూడా వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా. సో వాటర్ ఏమన్నా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసేసుకొని పిండిని ఈ విధంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆన్ చేసేసి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని పోసుకొని, ఆయిల్ వేడయ్యాక పిండిని చేతిలోకి తీసుకొని నెమ్మదిగా రబ్ చేయండి. మీకు బోండాలు ఏ సైజులో కావాలి అంటే ఆ సైజులో వేసుకోవచ్చు. నార్మల్గా అందరూ మీడియం సైజులోనే వేసుకుంటారు, అప్పుడైతేనే లోపల మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది, బయట కూడా క్రిస్పీగా ఉంటుంది. సో ఇలా చూడండి, రెండు సైడ్లు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి రాగానే వీటిని ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, ఎందుకంటే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయి కదా. సో మరి ఈ రవ్వ బోండాలు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.